Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గర్భస్థ శిశులింగ నిర్ధారణ చేస్తే కఠిన చర్యలు తప్పవు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. గర్భస్థ శిశులింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి హెచ్చరించారు. బొమ్మూరు కలెక్టర్ ఛాంబర్లో పీఎస్పీ ఎన్డీటీ చట్టం అమలుపై వైద్య తదితర శాఖల అధికారులతో కలెక్టర్ సమావేశమై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. గర్భస్థ శిశులింగ నిర్ధారణ పరీక్షలు చట్టరీత్యా నేరమని, ఎవరైనా లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పోలీస్, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి స్కానింగ్ సెంటర్లు, ఆసుపత్రులపై డెకాయ్ ఆపరేషన్లు నిర్వహించాలని సూచించారు. లింగ నిష్పత్తి తక్కువగా నమోదైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని ఆదేశించారు. నేటి సమాజంలో ఇంకా బాలికల పట్ల వివక్ష, నిర్లక్ష్యం కొనసాగుతుందని, పసిపాపల హత్యలు, గర్భంలోనే ఆడ శిశువుల్ని నాశనం చేసే ప్రయత్నాలు జరుగుతుండడం ఆందోళనకరమని కలెక్టర్ కీర్తి తెలిపారు. ఈ సమావేశంలో డీఎంహెచ్ఓ కె వెంకటేశ్వరరావు, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి P Komala, D C H S M Padma, G G H వైద్యులు, ఎన్జీఓలు, పీహెచ్సీ డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
కావాలి మహాలక్ష్మి కావాలి ఇది అదే అనుకుంటారు.
చేస్తున్నారు కానీ కావాలనుకుంటున్నారు కానీ మామూలు లో క్లాస్ పీపుల్ మాత్రం ఎక్కువ మంది మేల్ బేబీ కావాలంటారు మేడం.
అమ్మాయి అయితే ప్రశాంతంగా ఉంటుంది ఇట్లా.
ఇప్పుడు కూడా
ఇప్పటికి ఇంకా అయితే మీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో రియాక్షన్ ఇన్స్టెంట్ శాంక్షన్ అయిందా?
గవర్నమెంట్, ప్రైవేట్ అయినా అంతే మేడం. ప్రైవేట్.
ఓకే, సో ఇదేంటో మీద first registrations ART
Equipment madam, A R T equipment madam, A R T ఇదంతా తమరు
అంటే మనకు ఓన్లీ మిస్యూజ్ అయిందా లేదా ఇప్పుడు తెలియదు.
అంతే మేడం. సడన్ విజిట్స్ మేడం. రెన్యువల్స్ అన్నీ నావే మేడం. రాజమండ్రి డివిజనే మేడం. అకీరా ఐ హాస్పిటల్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా చూసాం మేడం.
నీ మీద ఏమైనా కంప్లైంట్స్ రావడం కానీ ఏమైనా ఉన్నాయా ఈ సిక్స్ హాస్పిటల్స్లో?
ఏం లేదు మేడం, ఏమీ లేదు మేడం. రెన్యువల్
ఫీమేల్ ఏమంటారు, ఆడపిల్ల రేషియో బాగానే ఉంది కాదు.
అబార్షన్.
ఆడపిల్ల అయితే దాని ఫీలింగ్ ఎంతవరకు చేస్తూ ఉంటారు మీరు ఎవ్రీడే? ఎట్లా ఉంది? What is the perception? మగపిల్లలు.